హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం అటుకుల పోపు ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. దీన్నే చుడువా అని కూడా అంటారు. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్, కేజీ అటుకులకి నాలుగు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను నేను. అందులో ముందుగా పల్లీలని వేయించుకోవాలి మనం. పల్లీలని బాగా వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత మనం ఇందులోనే పుట్నాలు వేసుకోవాలి. పుట్నాల పప్పు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. పుట్నాలు వేగిన తర్వాత ఇందులో కాస్త జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఇందులో రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటన్నింటిని బాగా కలియబెట్టాలి. ఇప్పుడు ఇందులోనే మనం కరివేపాకు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకొని మరి ఒకసారి కలియబెట్టాలి. ఇప్పుడు ఇందులోనే పసుపు వేసుకోవాలి మనం. పసుపు వేసుకొని మళ్ళీ మరి ఒకసారి కలియబెట్టాలి. ఇవన్నీ కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో అటుకులు వేసుకోవాలి. ఇందులోనే మనం ఈ అటుకులను వేసుకోవాలి. ఈ విధంగా అటుకులను పోపు వేసుకోవాలి. ఈ విధంగా అటుకుల చుడువ రెడీ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకోవాలి. Thank you for watching.